కాంగ్రెస్ అభ్యర్థి కాటం భాగ్యలక్ష్మితో కలిసి ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ విస్తృత ప్రచారం. ప్రచారంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ శ్యామ్ సుందర్ రెడ్డి, కాశీనాథ్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ తాండ్ర విశాల శ్రావణ్ రెడ్డి, శివశంకర్ గౌడ్, కబీర్, జఫర్, ఆలిం, సకీబ్, అశోక్ తదితరులు ప్రచారానికి భారీ స్పందన. భాగ్యలక్ష్మిని గెలిపియండి, కాలనీని అభివృద్ధి చేసుకోండి, తనకు ఒక అవకాశం కల్పిస్తే అంకిత భావంతో పనిచేసి వార్డును ప్రగతి వెలుగుల వైపు నడిపిస్తానని పట్టణంలోనే ఇరవై ఎనిమిదో వార్డు అభ్యర్థి కాటం భాగ్యలక్ష్మి అన్నారు. శనివారం ఇరవై ఎనిమిదో వార్డులో ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్తో కలిసి కాంగ్రెస్ అభ్యర్థి భాగ్యలక్ష్మి ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక షాద్నగర్ మున్సిపాలిటీని ఎంతో అభివృద్ధి చేశాము, ప్రజలు గమనిస్తున్నారని, ప్రతి కాలనీలో సీసీ రోడ్లు, అంతర్గత కాలువలు నిర్మాణం పెద్ద ఎత్తున జరిగిందన్నారు. భవిష్యత్తులో కూడా ఇదే స్థాయిలో అభివృద్ధి జరగాలంటే భాగ్యలక్ష్మిని గెలిపించే అవకాశం కల్పించాలని ఓటర్లను కోరారు. కాంగ్రెస్ పార్టీ ఉచిత కరెంటు, ఉచిత బస్సు లాంటి సదుపాయాలను మహిళలకు కల్పించిందని, పార్టీ చేసిన మంచి పనులే తమను గెలిపిస్తాయని అన్నారు. ఏఈ ప్రచారంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, కాలనీవాసులు పాల్గొన్నారు.
ఇద్దరు ఉన్నారు పక్కకు అనుభవం.
అన్నా.
సరి అయిన క్యాండిడేట్ మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఇస్తాం. ఏమనంటే ఎమ్మెల్యే ఉన్నారు, ప్రభుత్వం ఉంది, మీ అవసరమైన తీరాలంటే ఎమ్మెల్యే ఉండాలి, అవునా కాదు? వాళ్ళు ఏం చేస్తారు? మళ్ళీ పారిపోయినారు. ఇంతకుముందు ఏదో చేసినారు, పారి. ఈరోజు
అన్నా ఎవరు?
మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా ఇంటింటి ప్రచారంలో భాగంగా ఇరవై ఎనిమిదో వార్డు రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అందరి యొక్క అభ్యర్థిని ఆమె కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిపించడం ప్రతి కాంగ్రెస్ కార్యకర్త గాంధీనగర్ కాలనీ వాసులందరూ ఆమె అభిమానులందరూ కూడా ఆమెకి ఇంత అభిమానం ఉన్నదని నేను ప్రస్తావించిన. చాలా అభిమానం ఉంది, ప్రజలు ఆదరిస్తా ఉన్నారు. ఏ గడప దక్కినా భాగ్యలక్ష్మి గెలిపిస్తాం, చేతు గుర్తు ఓటేస్తాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అధికార పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు. ఏమైనా అభివృద్ధి జరగాలన్నా, సంక్షేమం జరగాలన్నా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థికి భాగ్యలక్ష్మి గారికి ఓటేస్తే అది ఉపయోగపడుతుంది మాకు అని చెప్పి ప్రజలందరూ, మహిళలందరూ స్పందిస్తా ఉన్నారు. కొందరిని గతంలో రెండు సార్లు అవకాశాలు ఇస్తే పారిపోయేటోళ్ళే వస్తారే తప్ప ఇక్కడ ఉన్న ప్రజలందరూ చెప్తా ఉన్నారు. కాబట్టి ఇవాళ మా కౌన్సిలర్ లేనప్పటికీ మేమిక్కడ మా కబీరు, మా అలీము, మా జాఫరు, మా దేవన్న, మా రవి, మసూద్ గారు, వీళ్ళందరూ కూడా మా కాంగ్రెస్ అభిమానులంతా కూడా దాదాపు ఒక నాలుగు పనులు ఒక కోటి రూపాయలు కూడా పెట్టడం జరిగింది. నేను నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే వాళ్ళ మీ ఓటు సద్వినియోగం కావాలి. ఒక అధికార పార్టీ అభ్యర్థికి వేస్తే సద్వినియోగం అవుతుంది, ఇక్కడ అభివృద్ధి కూడా జరుగుతుంది, ప్రజలకు అందుబాటులో ఉండే మహిళా నాయకురాలు ఇక్కడ ఉన్నారు. వారి ఇప్పుడే కాదు, గతంలో కూడా గ్రామాలలో ఉండే సమస్యలు, మహిళలకు ఏమైనా సమస్యలు వస్తే ఒక సంస్థ ద్వారా బీసీ సంఘం ద్వారా కూడా వారు పనిచేసారు, చాలా చురుకుగా పనిచేసారు. అన్ని తెలుసు, సమాజం గురించి తెలుసు, రాజకీయాల గురించి తెలుసు, అభివృద్ధి గురించి తెలుసు. కాబట్టి వంటింటికి అంకితమైన మహిళ కాదు, రేపు సమాజానికి ఉపయోగపడుతుంది, ప్రజలకు ఉపయోగపడుతుంది. కాబట్టి నాకు అనిపించింది పూర్తిగా ప్రజల అభిమానం ఉంది, ఆమెను పూర్తిగా ఎన్నుకోవడానికి ముందుకు వస్తా ఉన్నారు. కాబట్టి నాకు నిర్ధారణ అయింది, రెండు గంటల సేపు తిరుగుతా ఉంటే ప్రతి ఒక్కరు ఆమెకు ఆశీర్వాదం ఇస్తారు. మా బిడ్డ, మా ఆడబిడ్డ మాకు అందుబాటులో ఉంటారు. మాకు ఈమె ఇప్పుడే ఇప్పుడు నాయకురాలుగా కాబోతుంది, కానీ అంతకన్నా ముందు మాకు చాలా అందుబాటులో ఉంది, మా సమస్యలను స్పందించేది, మా కష్టాలలో పాలు పంచుకునే భాగ్యలక్ష్మి గారికి ఒక అవకాశం వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ టికెట్ ఇచ్చింది, ఆమెను మేము కౌన్సిలర్ గా ఎన్నుకుంటామని చెప్పి మాకు ధృవీకరించడం జరిగింది. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఆమె గెలుస్తుంది కూడా, చాలా భారీ మెజార్టీ కూడా గెలుస్తుంది.
తప్పకుండా ఈ కాలనీలో కొందరు గతంలో ఎన్నుకోబడ్డ కౌన్సిలర్లంతా భ్రష్టు పట్టించారు. ఈ యొక్క వార్డు అంతా భ్రష్టు పట్టించారు. నేను చెప్తే కదా ఇంతకుముందు మా కాంగ్రెస్ కార్యకర్తలు దాదాపు నాలుగైదు పనులు మంజూరు చేయించారు. త్వరలోనే ఆ పనులు పూర్తి చేస్తాం. ఇంకా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. నేను ఎమ్మెల్యేగా ఉన్నా కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు అవసరం ఉన్న ఏ అవసరాలైనా తప్పకుండా తీరుస్తాం. మీ అందరికీ తెలుసు, అధికారం ఇప్పుడు దున్నపోతుకు గడ్డేసి ఆవుకు పాలిస్తే పాలు పిండితే పాలు ఇయ్యదు. తాడు బొంగరం లేనోడు ఏం చేస్తాడు చెప్పండి మీరు? తాడు బొంగరం లేనోడు ఏం చేస్తాడు? అందుకే ప్రజలు విజ్ఞులు, మేధావులు. ఒక ఇంట్లోకి వెళ్ళి రెండు టికెట్లు ఇది సమంజసమా? ఈ కుటుంబ పాలన అర్థమైందా? కాంగ్రెస్ పార్టీ చూడండి, ఒకటే వాళ్ళు వాళ్ళకు సాంప్రదాయం, ఈడొకరు ఇంకో తానొకరు. అంటే నేను ఏమంటున్నా, ఇది ప్రజాస్వామ్యం. కార్యకర్తలు లేరు, ఏ టికెట్ ఇవ్వాలి, అర్హత కలిగిన వారికి ఇవ్వాలి. మేము చూసాం ఇలా ఈ మహిళ అన్ని విధాల అర్హత కలిగిన మహిళ కాబట్టి, ఒక గౌడ్స్ సామాజిక వర్గానికి చెందిన మహిళ కాబట్టి, ఒక చురుకైన మహిళ కాబట్టి ఇలా మేము టికెట్ ఇచ్చినాం. తప్పకుండా మేము ఇలా మున్సిపాలిటీలో కనివిని ఎరిగినంత సామాజిక న్యాయం చేసాం. ఒక ఎస్టీకి ఇచ్చినాం, రెండు ఎస్సీలకు ఇచ్చినాం, మైనార్టీలకు ఆరు ఇచ్చినాం, బీసీలకు రెండు ఇచ్చినాం, ఒక బీసీలలో ఒక రజకులకు రెండు టికెట్ ఇచ్చినాం, ఒక కసాబు కట్టే వాళ్ళకు రెండు టికెట్ ఇచ్చినాం, ఒక కురువోళ్ళకి ఇచ్చినాం, ఒక యాదవులకు ఇచ్చినాం, ఒక మున్నూరులకు ఇచ్చినాం. మీరు అర్థం చేసుకోండి. అంటే సామాజిక న్యాయం ఏదైతే చేసిందంటే అది కాంగ్రెస్ పార్టీ చేసింది. అందులో గౌడ్స్ గౌడ్స్ సామాజిక వర్గం సంబంధించిన భాగ్యలక్ష్మి గారికి సరి అయిన టికెట్ ఇచ్చినాం. తప్పకుండా ప్రజలు ఆదరిస్తారు.